నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. రాజకీయ వేధింపులు అరికట్టాలంటూ ఫీల్డ్ అసిస్టెంట్లు ధర్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద గ్రామీణ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఫీల్డ్ అసిస్టెంట్లపై దాడులు జరిగాయని, విధుల నుంచి తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత వారం క్రితం మండపేట ఫీల్డ్ అసిస్టెంట్పై రాజకీయ వేధింపుల వలన టి రాజేశ్వరి ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవడం జరిగిందని, ఆమె గత పదహారు సంవత్సరాల నుండి ఎటువంటి రిమార్కు లేకుండా విధులు నిర్వహించడం జరిగిందని, బెస్ట్ అవార్డు కూడా అందుకున్నారని గుర్తు చేశారు. ఆమెకు ముగ్గురు పిల్లలు ఉన్నారని, కూటమి ప్రభుత్వం ఒత్తిడి వల్లే ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ వేధింపులు పెరుగుతున్నాయని సిఐటియు జిల్లా అధ్యక్షుడు జి దుర్గాప్రసాద్, ప్రధాన కార్యదర్శి నూకల బలరాం, ఫీల్డ్ సంఘం రాష్ట్ర నాయకుడు పరంధామయ్య అన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ అతి తక్కువ జీతంతో పనిచేస్తున్నారని గుర్తు చేశారు. వీరికి ఉద్యోగ భద్రత కల్పించాలని, రాజకీయ వేధింపులు తక్షణమే ఆపాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో జిల్లాలో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లంతా పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం మండలంలో పనిచేస్తున్నామండి. మేము ప గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నామండి. మాకు ఎటువంటి అంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మా స్థితిలో అయితే మారట్లేదు. మాకు కనీస వేతన చట్టాన్ని కూడా అమలు చేయట్లేదు. మాకు మాకంటే రాజకీయ వేధింపులు ఎక్కువగా ఉంటున్నాయి. మాకు ప్రతి చోట కూడా తొలగింపులు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. ప్రతి చోటన మాకు అన్నీ కూడా అరికట్టాలి. మాకు ఏంటంటే కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి. ఉద్యోగ భద్రత మాకు కల్పించాలి. మాకు ఏంటంటే మాకు పర్మనెంట్ చేసి మాకు కనీస కనీస వేతనాన్ని అమలు చేయాలి. మా గవర్నర్లైన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాము. అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అవన్నీ కూడా మమ్మల్ని మాకు ఉద్యోగ భద్రతని ప్రతి చో కల్పించాలని కోరుకుంటున్నామండి.
నా పేరు మేడిది పరంధామయ్య. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరం మండలంలో ఫీల్డ్ అసిస్టెంట్గా గత పదిహేడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాము. మా యొక్క ఈ సమస్యల కోసం ఈ యొక్క గ ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజకీయ వేధింపులు, ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ వేధింపులు చాలా దారుణ దారుణంగా అవుతున్నాయి. క్షేత్రస్థాయిలో కార్యకర్తలు ఏవైతే ఈ ఫీల్డ్ అసిస్టెంట్ల మీద రాజకీయ వేధింపులు చేస్తున్నారో వాటిని తట్టుకోలేక కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే రాజీనామాలు చేసేయమని చెప్పేసి అని బలవంతంగా రాజీనామాలు చేయిస్తున్నారు. కొన్ని చోట్ల అయితే ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మండపేట మండలంలో మొన్న రీసెంట్గా టి రాజేశ్వరి అమ్మాయి టి రాజేశ్వరి అనే అమ్మాయికి కోర్టు ఆర్డర్ తెచ్చుకుని కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ కూడా మన ఈ రాజకీయ వేధింపుల కారణంగా ఆత్మహత్య ప్రయత్నం చేసింది, ఉద్యోగంలో జాయిన్ చేసుకునేవ్వలేదు. కాబట్టి ఇటువంటి రాజకీయ వేధింపులు ప్రభుత్వం వెంటనే ఆపాలని, మాకు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతన చట్టం ఏదైతే ఉందో ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి రాబోయే కాలంలో మా యొక్క సమస్యల్ని పరిష్కారం చేయకపోయినట్లయితే మేము ఎటువంటి ఈ ఇటువంటి వాటికి వెనుకాడకుండా మేము ఖచ్చితంగా పోరాటాలకు సిద్ధపడతామని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు కనీస వేతనం అనేటువంటిది అమలు చేయటం లేదు. మేము ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వాలకు అవార్డులు అవార్డులు తెచ్చిపెడుతున్నాం తప్ప మా పరిస్థితి అయితే అగమ్యగోచరంగా ఉంది. ఉపాధి కూలీలకు పెంచుతున్న రేటు కూడా మాకు పెంచట్లేదు. కనీస వేతనాన్ని అమలు చేయమని, రాజకీయ వేధింపులు అరికట్టమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.